ఏ సైలెంట్. కామారెడ్డి రక్తదాతల సమూహం, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐవీఎఫ్ ఆధ్వర్యంలో 2023వ సంవత్సరం నుండి 2024 ఒక సంవత్సర కాల వ్యవధిలో 2306 యూనిట్ల రక్తాన్ని తలసేమియా చిన్నారుల కోసము అందజేయడము మరియు ఇప్పటి వరకు 4000 యూనిట్ల రక్తాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మంది చిన్నారుల కోసము అందజేసినందుకు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వారు మరి న్యూఢిల్లీలో అశోక హోటల్లో మంగళవారం రోజున రక్తవీర్ పురస్కారాలను మరి అందజేయడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారు, అదేవిధంగా కేంద్ర న్యాయశాఖ మంత్రి మరి అర్జున్ మేఘవాల్ రామ్ గారు ముఖ్య అతిథులుగా రావడం జరుగుతుంది. మరి అవార్డు అందుకోవడం అనేది మరి చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఇది మాకు వ్యక్తిగతంగా పొందినటువంటి అవార్డు కాదు. ఎవరైతే ఈ రక్తదాన శిబిరాల్లో పాల్గొని రక్తదానం చేసిన రక్తదాతలు కానీ, ఎవరైతే రక్తదాన శిబిరాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించి వారికి వాటర్ బాటిల్స్ కానీ, అప్రిసియేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ కానీ మరి అందజేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి తలసేమియా చిన్నారులకు రక్తాన్ని అందజేయాలనేటువంటి సంకల్పంతో ఎవరైతే IVF Central Advisory Board Chairman గంజి రాజమౌళి గుప్తా గారు, IVF National Working President Uppala Srinivas Gupta గారి సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఐవీఎఫ్ అన్ని జిల్లా కమిటీల సహకారంతో మరి సంవత్సర కాలంగా మరి రక్తదాన శిబిరాలను నిర్వహిస్తున్నాము. మరి ఎక్కడ ఎక్కడ ఎప్పుడు ఎవరికి రక్తం అవసరమైనా వారికి రక్తాన్ని అందజేయాలన్న ఉద్దేశంతో 2007లో కామారెడ్డి బ్లడ్ డోనర్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసినాము. మరి ఈ సమూహ అధ్యక్షులుగా, గౌరవ అధ్యక్షులుగా మరి వేదప్రకాష్ గారు, మరి అధ్యక్షులుగా జమీల్ అహ్మద్ గారు, ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ పుట్ల అనిల్ కుమార్ గారు, ఉపాధ్యక్షులుగా ఎర్రం చంద్రశేఖర్ గారు, వెంకటరమణ గారు, మరి కోఆర్డినేషన్గా మరి గంపా ప్రసాద్ గారు ఉండడం అనేటువంటి జరిగింది. వీరందరి సహకారంతో సకాలంలో రక్తాన్ని అందజేస్తూ మరి ప్రాణదాతలుగా ఈరోజు నిలవడం అనేటువంటి జరుగుతుంది. మరి రక్తానికి ప్రత్యామ్నాయ మార్గాలు లేవు. మరి ఎంత వైద్య రంగం అభివృద్ధి చెందినా మానవతా దృక్పథంతోనే రక్తదాతలు ముందుకు రావాలి. మరి జాతీయ స్థాయి పురస్కారం ఈరోజు కామారెడ్డికి రావడం అని అంటే అది దేశంలోనే ఒక ప్రత్యేకత ఇలా కామారెడ్డికి దక్కింది. ఇప్పటి వరకు దేశంలో ఎవరు కూడా ఇలాంటి అవార్డును రక్తదానంలో మరి పొందడం లేదు. ఎన్నో వేరే వేరే అవార్డ్స్ రావచ్చు, కానీ ఇది మానవత్వానికి నిదర్శనమైన అవార్డుగా మనం చెప్పుకుంటాం. ఎందుకంటే ఇన్ని వేల మంది రక్తదాతలు కలిసి 10,000 మంది చిన్నారుల ప్రాణాలను కాపాడడానికి ముందుకు రావడం అనేది ఒక సామాజిక నిబద్ధతకు, ఒక సేవా దృక్పథానికి సమాజానికి ఇలా కామారెడ్డి రక్తదాతలు ఈరోజు ముందుకు వస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో చిన్నారుల ప్రాణాలను కాపాడడం కోసం మరిన్ని రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి ప్రాణాలను కాపాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.